అంతా ఊహించినట్టే జరుగుతోంది. తెలంగాణలో కొద్ది రోజుల నుంచి సంచలనం సృష్టిస్తున్న డ్రగ్స్ కేసు కథ త్వరలోనే ముగిసిపోనుంది. పలువురు సినీ ప్రముఖులను ఈ కేసులో విచారించడంతో ఏదో జరగబోతోందనే సంకేతాలు ప్రజల్లోకి వెళ్లాయి. ఇక ఈ అంశంపై మీడియాలో జరిగిన హడావిడి అంతా ఇంతా కాదు. డ్రగ్స్ అంటేనే సినీ ఇండస్ట్రీ అన్నంతగా మీడియా ఒక రకమైన సినిమా చూపించింది. అయితే సోమవారం నటుడు తనీష్ విచారణ పూర్తయిన అనంతరం ఈ కేసు ఇకపై మందకోడిగా ముందుకు సాగుతుందని కొందరు ఉన్నతాధికారులు మీడియా ప్రతినిధులకు వివరించారు. ఇకపై ఈ కేసులో మీరు కోరుకునే సందడి ఉండదని కొందరు అధికారులు పలు ఛానల్స్కి చెందిన రిపోర్టర్లకు పరోక్షంగా ఈ విషయాన్ని వివరించారు. ఈ కేసుకు సంబంధించి రెండో జాబితాలో ఉన్న వారికి నోటీసులు ఎప్పుడు ఇవ్వబోతున్నారనే ప్రశ్నకు కూడా అధికారుల నుంచి సరైన సమాధానం రాలేదని తెలుస్తోంది. కేసుకు సంబంధించి ఇప్పటి వరకు విచారించిన నటులు చెప్పిన విషయాలను పూర్తిగా అధ్యయనం చేస్తామని, దొరికిన కొందరు నిందితులను కూడా పూర్తి స్థాయిలో విచారిస్తున్నామని చెప్పిన ఉన్నతాధికారులు ఆ తర్వాతే మిగతా వారికి నోటీసులు ఇచ్చే అంశాన్ని ఆలోచిస్తామని పలువురు మీడియా ప్రతినిధులకు వివరించారు. అంతేకాకుండా ఇకపై రోజు ఇక్కడికి మీరు వచ్చే అవకాశం ఉండదని అధికారులు చెప్పడంతో ఈ కేసు ఇకపై నత్తనడకన సాగుతుందనే అనుమానాలు బలపడుతున్నాయి. తెలంగాణలో ఇప్పటి వరకు సంచలనం సృష్టించిన అనేక కేసుల విచారణ ఆ తర్వాత నెమ్మదించడంతో డ్రగ్స్ కేసు కూడా అదే కోవలోకి వెళ్ళిపోతుందని స్పష్టంగా అర్థమవుతుంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.